Hi, this is #U. ప్రస్తుతం మనం చూసుకుంటే కనుక వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు వాళ్ళ పార్టీ ఆఫీస్ని క్లోజ్ చేసేసుకుని తాడేపల్లిలో ఒక మూల పార్టీ ఆఫీస్ని పెట్టుకున్న తరుణం చూస్తానే ఉన్నాం. ఈ రకంగా చూసుకుంటే ష్రింక్ అయిపోతుంది వైఎస్ఆర్సీపీ పార్టీ. kodali nani background పెట్టి ఈ మాట్లాడుతున్నాను ఏంటి అనుకుంటున్నారా? సినర్జీ అండ్ సినాప్సిస్లోకి వస్తుందని ఆగండి. ఒక రకంగా చూసుకుంటే తాడేపల్లిలోకి అడుగు పెట్టాలంటే అది చాలా అసాధారణమైన విషయం. ప్రతి ఒక్కరికి చాలా ఎత్తులు పై ఎత్తులు, సెక్యూరిటీ రీజన్స్, ఫోన్లు వగేరా వగేరా చేయించుకుంటే తప్ప తాడేపల్లి ప్యాలెస్లోకి ఎవడూ అడుగు పెట్టలేడు. ఇది అందరికీ తెలిసిన విషయమే. అండ్ పార్టీ కార్యాలయంలోకి ఇదివరకు కూడా ఎవరిని పర్మిట్ చేసేవాళ్ళు కాదు. ప్రజల్ని నార్మల్గా వెళ్ళి నేతల్ని కలిసే సీన్ ఎక్కడా ఉండదు. వైఎస్ఆర్సీపీ వాళ్ళు వింతగా ప్రెస్ మీట్ పెట్టి లైవ్ ఇచ్చేస్తాం, దాని నుంచి మీరు చూసుకొని ప్రచారం చేసుకోండి, అది మీ బాధ్యత మీ కర్మ అనుకుని జనాల మీద వదిలేసేవాళ్ళు తప్ప వాళ్ళకు ఒక పార్టీ కార్యాలయం టీడీపీకి ఎలా ఉందో అక్కడికి వెళ్ళి నేతల్ని కలవడం ఇలాంటి సంస్కృతి వాళ్ళకి ఎప్పుడూ ఉండదు. అండ్ ఓడిపోయిన తర్వాత మరీ దారుణమైన పరిస్థితి. విచ్చలవిడిగా మనం ఇంకా రెచ్చిపోవచ్చు, మనకు కనీసం బొంబార్డిక్ ఫిగర్స్ వస్తాయి అనుకున్న వాళ్ళకి 11 స్థానాలకు మిగిలిపోయి అటు ఇటు కాని పరిస్థితి. అపోజిషన్ స్టేటస్ కూడా కావాలి కావాలి అని అడిగి అడిగి తిరుగుతూ ఒక డ్రామా క్రియేట్ చేస్తున్న పరిస్థితిలో వాళ్ళ పార్టీ ఆఫీస్ కూడా మూసేసుకుని తాడేపల్లిలో మూల పెట్టుకున్నారు. ఇప్పుడు ఇలాంటి తరుణంలో రెండు క్యారెక్టర్ పేర్లు ఇంటర్నెట్లో తెగ చర్చలు కొడుతున్నాయి. ఈ క్యారెక్టర్ పేరు రావటానికి మెయిన్ రీజన్ వల్లభనేని వంశీ. వల్లభనేని వంశీ పైన పొన్నవేలు గారు చెప్పినట్టు గెద్దల సిస్టమ్ ఫాలో అయినట్టు ఇక్కడ అయిపోయిన వెంటనే ఇంకో పీటీ వేరెంట్తో ఇంకో చోట ఇంకో చోట ఇంకో చోట వగేరా వగేరా వగేరా. ఈ రోజుకి 96 డేస్ రిమైండ్లో గడుపుతున్న వల్లభనేని వంశీ ఎవరైతే ఉన్నారో అతని ఆరోగ్య పరిస్థితి దగ్గుతూ తుమ్ముతూ బయట కనిపించినప్పుడు అవును వల్లభనేని వంశీ పక్కన కొడాలి వెంకటేశ్వరరావు ఉండాలి కదా, ఎప్పుడు వీళ్ళిద్దరు పక్కన తిరుగుతూ ఉండే బ్యాచ్ కదా ఒకప్పుడు. కొడాలి వెంకటేశ్వరరావు ఆరోగ్యానికి ఏమైంది? కొడాలి వెంకటేశ్వరరావు ఎక్కడ కనపట్లేదు, కొడాలి వెంకటేశ్వరరావు మళ్ళీ విమానం ఎక్కి అమెరికా వెళ్ళిపోతున్నాడు అని చెప్పి ప్రతి ఒక్కళ్ళు అనుకోకుండా లాస్ట్ 2-3 రోజుల నుంచి ఈ చర్చ చాలా విస్తృతంగా సాగుతుంది. కానీ ఈ చర్చలన్నిటికీ చెక్ పెడదామని చెప్పి అంబటి గారు నిన్న ఒక వీడియో రిలీజ్ చేసి అసలు కొడాలి వెంకటేశ్వరరావుకి పాస్పోర్టే లేదంట, ఆధార్ కార్డు మీద వేరే దేశానికి ఎలా వెళ్ళటం కుదురుతుంది, ఇలాంటి చర్చలన్నీ ఆపేయండి, ఆయన ఎక్కడికి వెళ్ళడు ఇక్కడే ఉంటాడని చెప్పారు. శుభం. కొడాలి వెంకటేశ్వరరావు గారు ఎంత పెద్ద గుండె ఆపరేషన్ చేయించుకున్నా ఆరోగ్యంగా బయటకు రావాలి. ఇది ప్రతి ఒక్కళ్ళు కోరుకుంటున్నారు, నేను కోరుకుంటున్నాను. ఎందుచేతనంటే కొడాలి వెంకటేశ్వరరావు చేసిన దుర్మార్గాలు ఏదైతే లూజ్ టంగ్, విపరీతమైన లూజ్ టంగ్తో పార్టీలు ఉన్న మనుషుల్ని తిట్టి అపోజిషన్లో ఆఖరికి భువనేశ్వరి గారిని క్రిటిసైజ్ చేసి, చంద్రబాబు నాయుడు గారిని క్రిటిసైజ్ చేసి, ఆ పార్టీ నుంచి వచ్చి ఈ పార్టీలో చేరి వాళ్ళని తిట్టడమే పనిగా పెట్టుకున్నప్పుడు వీళ్ళకి మంత్రి పదవులు కూడా ఇచ్చారు.
ఎంత బాధ పెడితే అంత గొప్ప మంత్రి అన్నట్టు. వంశీని చూస్తే నాని గుర్తొస్తాడు, నానిని చూస్తే వంశీ గుర్తొస్తాడు. ఆ రకంగా తిరిగిన జంట కవులు రాష్ట్రంలో ఒకప్పుడు. ఈ జంట కవుల్లో ఒక లవుడికి ఇలా అయినప్పుడు కుశుడేమయ్యాడని చెప్పి ప్రతి ఒక్కడు ఆలోచిస్తారు. ఆ రకంగా kodali nani గురించి టాపిక్ బయటకు వచ్చింది. తప్పేం లేదండి, నేను లవకుశలతో పోలుస్తున్నాను, తప్పుగా తీసుకోలేరు ఎవరు. అండ్ ఈ రకంగా చూసుకుంటే kodali nani చేసిన అరాచకాలు మామూలు అరాచకాల? మట్టి తవ్వివేతలు, పల్లాలు పూడుస్తున్నాము, తర్వాత మెరక ప్రాంతం నుంచి మేము మెరక చేయాలి లో ఉన్న ప్రాంతాలన్నింటినీ అని చెప్పి ఎక్కడో 30 కిలోమీటర్ల దూరం నుంచి ఇసుక తవ్వుకొస్తున్నాము, మట్టిని తవ్వుకొస్తున్నాం అని చెప్పి తిప్పి తిప్పి కొడితే కిలోమీటర్ 2 కిలోమీటర్ల దూరం నుంచి మట్టిని తవ్వుకొచ్చి దానికి బిల్లులేసి, అదంతా కాకుండా ఉపాధి హామీ పథకాల కింద ప్రతి ఒక్కరికి సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చే డబ్బుల్ని కాజేద్దాం అన్న ఉద్దేశంతో టీం లాగా ఏర్పరిచి చాలామందికి తెలియని కూడా తెలియదు వాళ్ళ అకౌంట్లో ఈ డబ్బులు ఎందుకు వస్తున్నాయి అనేది. అప్పుడు ఆయన చెప్పిన స్టోరీ ఏంటంటే, వైఎస్ఆర్సీపీ టెన్యూర్లో చాలా ఎక్కువ ఫిలిమ్స్ తీసిన ఒక film producer, director, subject correction, ఈ స్టోరీలో కొన్ని కరెక్షన్స్ ఉంటాయండి ఆబ్వియస్గా. అతనికి డబ్బులు ఇవ్వగా అతను తిరిగి ఆ డబ్బులు తిరిగి ఇచ్చేస్తున్నాడు, మాకు సినిమాలు తీయలేను ఇంకా అని చెప్పాడు. ఆ డబ్బులని నా అకౌంట్లో కాకుండా సదరు మీ అందరి అకౌంట్లో వేపిస్తున్నాను, మీరు అకౌంట్లో డబ్బులు తిరిగి ఇచ్చేయండి అని చెప్పాడు. కానీ వీళ్ళందరూ ఇన్కమ్ ట్యాక్స్ సబ్మిట్ చేయలేదు. వీళ్ళందరికీ గవర్నమెంట్ నుంచి డబ్బులు వచ్చినాయి ఉపాధి హామీ పథకం కింద. ఈ డబ్బులన్నింటినీ ట్రాన్స్ఫర్ చేయించుకున్నాడు కొడాలి వెంకటేశ్వరరావు. వీళ్ళందరి మీద ఇంటెలిజెన్స్ విభాగం వెళ్ళి మీరందరికీ అకౌంట్లో డబ్బులు ఎందుకు వచ్చినాయంటే వాళ్ళు గొల్లుమని ఈ కొడాలి వెంకటేశ్వరరావు దగ్గరికి వెళ్ళి అడిగితే, ఏం కంగారు పడకండి, మీ అందరికీ డెత్ సర్టిఫికేట్ ఇష్యూ చేయించేస్తాను, మీరనే వాళ్ళు ఉండరు, ఈ కేసులు అనేవి ఉండవని చెప్పి బతిగుండగానే మనిషికి సర్టిఫికేట్ ద్వారా సమాధి కట్టిస్తాను అని చెప్పిన నైతిక విలువలు విశ్వసనీయతలు ఉన్న వైఎస్ఆర్సీపీ మాజీ మంత్రి, ఒకప్పుడు ఎమ్మెల్యే కొడాలి వెంకటేశ్వరరావు. ఇతనికి గుండెపోటు వచ్చింది. ఈ గుండెపోటు గురించి వైఎస్ఆర్సీపీలో చాలామంది ప్రార్థనలు కూడా చేశారు వెళ్ళి. ఎలాంటి వైఎస్ఆర్సీపీలో ఉన్నాడంటే నేను ఫ్రాంక్గా చెప్తున్నానండి, ఏమనుకోకండి మాటకి. కొడాలి వెంకటేశ్వరరావుని ఏమయ్యా నువ్వు తిట్టింది మనుషుల్నేనా అంటే కానే కాదు, దేవుళ్ళు కూడా తిడతా నేను. ఏం పర్లేదు, మాకేం పర్లేదు, జగనన్న ఉన్నాడు మా వెనకమాల. దేవుళ్ళ దగ్గర ఎవరన్నా ఒక్క మాట మాట్లాడాలంటే భయపడతారు. హనుమంతుల వారి విగ్రహం గురించి ఆయన మాట్లాడతా ఏం పోయిందో, కిలో వెండి పోయింది, దాని తర్వాత ఇంకో అర కిలో వెండి పోయింది, దాంతో మిద్దులు కడతామా మైనులు కడతామా అని చెప్పిన మనిషి ఒక దేవుడి పట్ల కూడా ఒక బాధ్యతారహితంగా మాట్లాడిన కొడాలి వెంకటేశ్వరరావుకి ఎవరైనా శ్రేయోభిలాషులు ఉంటారా? ప్రజల ఆదరణ ఒకటే లేదు తనకు అనుకున్నాను. ఆఖరికి నాకు అర్థం కాదు, what is this kind of optics. చూస్తే ఇతని మెళ్ళో రుద్రాక్షలు ఉంటాయి, చేతికి నలతాళ్ళు ఉంటాయి, దేవుడిని ఆరాధించే చాలా గొప్ప మనిషిలా కనిపిస్తాడు. కానీ దేవుడి విగ్రహాలు మాయమైపోతున్నాయి, వెండి విగ్రహాలు మాయమైపోతున్నాయి. వెండి అనే ఒక వస్తువులాగా దేవుడిని ట్రీట్ చేసి ఈక్వేట్ చేసిన kodali naniకి ఎన్ని ప్రార్థనలు సమర్థిస్తాయి? ఎన్ని ప్రార్థనలు? జనాల విశ్వసనీయత ఓన్లీ రాష్ట్రంలో పరిపాలించే పార్టీ మీద ఉండదు. దేవుడు సంస్థ, దేవుడు అనేవాళ్ళు ప్రతి ఒక్కళ్ళని పూజిస్తారు, ఆరాధ్యంగా దైవంగా భావిస్తారు. దేవుళ్ళు అనే వాళ్ళని, దైవాంశుల్ని అందరినీ పుచ్చుకుని పోతే పోయింది, దీంతో మిద్దెలు కడతామా మైన్లు కడతామని ఒక ఎకరం భూమి దోచుకున్నాడు భూమిలాగా మాట్లాడితే ఎలా?
ఎలా అండి? ఒక బ్యాంక్ దోపిడీకి జరిగింది, పర్లేదు డబ్బులేగా పోయినాయి. ఒక రాష్ట్రం దోపిడీకి జరిగింది, పోయింది రాష్ట్రమేగా. ఒక రాష్ట్రంలో గవర్నమెంట్ భవనాలను తాకట్లో పెట్టేశాం, పోతే పోయింది భవనాలన్నీ తాకట్లోనే ఉన్నాయిగా. మద్యపాన నిషేధంతో జనాలు తాగుబోతులు చేసి వాళ్ళ ఆరోగ్యాన్ని ఆడుకున్నాం, పోతే పోయింది రాష్ట్ర ఖజానా, జనాల ఆరోగ్యమేగా. ఆ దీవిలో తీసుకొచ్చి అదే దీవిలో దేవుడి విగ్రహాలు దొంగలించబడ్డాయి అంటే పోతే పోయింది వెండి, ఏముంది దీంట్లో, అవి తిప్పి తిప్పి కొడితే 5-6 లక్షలు ఉండదు ఈ ఖరీదు అని చెప్పిన కొడాలి వెంకటేశ్వరరావు గురించి ఎవరన్నా హిందూ అనేవాళ్ళు, ముస్లిం అనేవాళ్ళు, క్రైస్తవులు ఇలా మతంలో పుచ్చుకుని దేవుళ్ళని ఒక వెండి, ఒక సుమారు ఒక నగదు అమౌంట్ కోసం టార్గెట్ చేసి ఇంతే అమౌంట్ ఈయన వాల్యూ అన్నట్టు పిక్చరైజ్ చేసి మాట్లాడితే సమ్మతిస్తారా? ఈ సిచ్యువేషన్లో వల్లభనేని వంశీ ఏదైతే 96 still not out from remand situation ఉందో, ఇది చూసిన కొడాలి నానికి భయం మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే నారా భువనేశ్వరి గారిని లేకపోతే చంద్రబాబు నాయుడు గారిని తిట్టినందుకు మీరు అందరూ లోపలికి వెళ్ళరు. రాష్ట్రంలో ప్రజల్ని మోసం చేసి కొడాలి వెంకటేశ్వరరావు లాంటి బతుకున్న వాళ్ళకి డెత్ సర్టిఫికెట్ ఇచ్చి సమాధి చేస్తాను మీ జీవితాన్ని అని చెప్పిన కొడాలి వెంకటేశ్వరరావు లాంటి వాళ్ళని ఈ ఉపాధి హామీ పథకాల కింద, ఇసుక మాఫియాల కింద, దాని తర్వాత వగేరా వగేరా ఇంకా ఉండుంటాయి కదండి. యాక్టివ్గా ఆయన గురించి తవ్వితే చాలా సిట్టేస్తే చాలా బయటపడతాయి, తప్పేం లేదు దాంట్లో. ఇది ప్రజాస్వామ్యం, దీంట్లో ప్రజల డబ్బుని ఇంత దుర్వినియోగం చేసి ఇష్టం వచ్చినట్టు వాడుకుంటే కనుక అడిగే ప్రశ్నించే నోళ్ళు ప్రజలవే ఉంటాయి, అంతే తప్ప ఇంకెవరి ఉండవు. ప్రజలు అడుగుతారు, ప్రజలు క్రిటిసైజ్ చేస్తారు, ప్రజలు ఇంత మోసపోయామని తెలుసుకున్న తర్వాత మరొక అవకాశం అనేది చచ్చినా ఇవ్వరు. అదేంటో చాలా విచిత్రంగా అంబటి గారు చెప్తారు, కొడాలి వెంకటేశ్వరరావు మళ్ళీ వచ్చేసి ఫేస్ చేసేస్తాడు, వల్లభనేని వంశీ మళ్ళీ వచ్చి ఫేస్ చేసేస్తాడు. ఎవరిని ఫేస్ చేస్తారు? ఎవరిని ఫేస్ చేస్తారు? జనాలను అంత మభ్యపెడితే ఈసారి ముసుగులో కూర్చుని మళ్ళీ రాజశేఖర్ రెడ్డి గారి మొహం గుర్తెచ్చుకుని ఓట్లు పడతాయా ఈసారి? చెప్పండి, ఎవరైనా ఆలోచించండి. ఆ డిఫాక్టో ఫేమ్ ఏదైతే ఉందో రాజశేఖర్ రెడ్డి గారిది ఈసారి మళ్ళీ ఎన్కాష్ చేసుకోగలుగుతారా? లాస్ట్ టైం విజయమ్మ గారు కూడా ఎలక్షన్లో తిరిగారు కాబట్టి సింపతి ఫ్యాక్టర్ చాలా యాడ్ అయింది. ఈసారి విజయమ్మ గారు కనపట్ల, షర్మిల అయితే పక్కనే లేనే లేదు, కాంగ్రెస్లో ఉన్నారు ఆవిడ. అండ్ సునీతారెడ్డి అయితే డైరెక్ట్గా అవినాష్ రెడ్డిని టార్గెట్ చేసి చెప్తారు, వాళ్ళందరినీ పక్కలో పెట్టుకుని తిరిగేది మీళ్ళు. గుడివాడలో ఇప్పుడు ఆ ఇంటెలిజెన్స్ వెళ్ళిన వాళ్ళందరూ ఇన్కమ్ ట్యాక్స్ కట్టాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు వాళ్ళు డెత్ సర్టిఫికేట్ వస్తే వాళ్ళందరూ 10 నోళ్ళ 100 మందికి చెప్తారు. వల్లభనేని వంశీ మీద సిట్టేస్తే చిన్నోడి దగ్గర నుంచి పెద్దోడి దాకా ఎలా మోసపోయాం వల్లభనేని వంశీ చరిత్ర అని చెప్పి ప్రతి ఒక్కడు చెప్పుకుంటాడు. వీళ్ళు ప్రజల్ని ఎలా ఫేస్ చేస్తారు? దీంట్లో అంబటి గారు అన్నట్టు జుట్టుకు రంగేసినా వేయకపోయినా ఎలా ఫేస్ చేస్తారు? ఈ రకంగా చూసుకుంటే ఇంత అంటే నాకు అర్థం కాదండి. ఒక ఉద్యోగం చేయాలంటే ఒక అర్హత కావాలి, చదువుకోవాలి, నువ్వు శ్రమించాలి. జీవితంలో అంత కష్టపడి 22 ఏళ్ళు నువ్వు అవిరామంగా కష్టపడితే నీకు ఒక 18,000 రూపాయలు ఉద్యోగం నుంచి మొదలవుతాడు.
యావరేజ్ మీద చూసుకుంటే ఏమీ చదువు ఉండదు, ఎలా మాట్లాడాలో తెలియదు, నోటికి ఏదొస్తే ఆ బూతులు మాట్లాడటం, గుంపు నేసుకుని తిరగటం, రాష్ట్ర ప్రజల్ని, కాన్స్టిట్యుయెన్సీ ప్రజల్ని అరాచకంగా దోచుకోవటం, బెదిరించడం, దందాలు చేయటం, ఆఖరికి వాళ్ళ చీటీలు చింపేయడం. ఇలాంటి వాళ్ళందరూ ఎమ్మెల్యేలు అయ్యి జనాల మీదకి వచ్చి దోపిడీ దౌర్జన్యం చేసుకుంటూ కూర్చుంటే జనాలు వీళ్ళని ఆదరిస్తారా? ఆఖరికి 10th class exam రాసినాడైనా వాడికి 18 ఏళ్ళ వయసు వచ్చిన తర్వాత ఆ అమ్మాయో అబ్బాయో ఇలాంటి వాళ్ళకి ఓటేయడానికి ఇష్టపడతారా? ఇలాంటి వాళ్ళకి ఓటేయడానికి ఇష్టపడతారా? బేసిక్ మేనర్స్ అనేవి ఉంటాయి ప్రతి ఒక్కళ్ళకి. ఎలా కండక్ట్ చేస్తున్నాం మనం, కెమెరాస్ ఆన్ అయినా పబ్లిక్లో అయినా బహిరంగంగా మనం మాట్లాడేటప్పుడు మాటలు అటు ఇటు డొల్లకూడదు. మీరు అంటే ఏం పోయింది, మీరు అన్నది పోని ఉట్టి పేరే పలకండి, కానీ కించపరిచేటట్టు బాడీ షేమింగ్ చేసుకుంటూ ఫ్యామిలీలో లేనిపోయిన అలిగేషన్స్ వేసి ప్రజల ముందు ఒక లేడీని ఇంతకంటే చీప్గా ఏం మాట్లాడలేము అన్నట్టు కౌరవుల్లా తయారయ్యి రాష్ట్రంలో విచ్చలవిడితనంగా చేసిన ఇలాంటి ఆదర్శనీయులు ఎవరైతే ఉన్నారో వైసీపీకి, వీళ్ళు మళ్ళీ వస్తారు, ముందుకు వస్తారు, పోరాడతారని కలలుగంటున్న అంబటి లాంటి వాళ్ళకి ప్రజలు అంబటి గారు నిజం అని చెప్పి ఓట్లేస్తారా? అండ్ ఈ రకంగా చూసుకుంటే వల్లభనేని వంశీకి జరుగుతున్న స్టర్నెస్ ట్రీట్మెంట్ ఏదైతే ఉందో అతను చేసిన అరాచకాలకి ఖచ్చితంగా కొడాలి వెంకటేశ్వరరావుకి మాత్రం భయం అనేది ఖచ్చితంగా ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకి తెలుసు, ప్రజలకి ఇంకా తెలియకపోయినా వాళ్ళకి తెలుసు వాళ్ళు ఏం చేశారో రాష్ట్రాన్ని. తెలీదా? మర్చిపోతారా? ఇలాంటి సిచ్యువేషన్లో ఒకవేళ అంబటి గారు చెప్పినట్టు పాస్పోర్టే లేకపోతే అమెరికాకి వెళ్ళాడు, పాస్పోర్ట్ అప్లై చేసుకుని వెళ్తాడు. ఒకవేళ ఆరోగ్యం మరీ ముదిరి ఇంకేమైనా రకరకాలుగా అయితే, I'm sorry to say this, you should get well soon is always my intention. వెళ్తే కనుక అమెరికాకి వెళ్ళిపోతే ఇప్పుడిప్పుడే మళ్ళీ రాకపోవచ్చు ఇంకా. ఇది ప్రస్తుతం ఉన్న analysis. So for now Kodali Nani మాత్రం హైదరాబాద్లోనే ఉన్నాడు and he's taking a treatment in rehab అంటున్నారు. ఇది కూడా విశ్వసనీయ వర్గాల నుంచి వచ్చిన ఇన్ఫర్మేషన్ మాత్రమే. లేదు గుడివాడ వెళ్ళిపోయాడంటే అక్కడ కూడా ట్రీట్మెంట్ తీయించుకుంటానే ఉండుంటాడు. బట్ ఈయన కేసులు మాత్రం జనాలు ఎలా మోసగింపబడ్డారు, ఆ కాన్స్టిట్యుయెన్సీ ఎంత నలిగిపోయింది అనేది ప్రజలు చూడాలి, చూసి తీరాలి. అప్పుడు ఆపుతారు వంశన్న నానన్న అన్న డ్రామా ప్రతి ఒక్కళ్ళు. Thank you.